Afghanistan లో తాలిబన్ల పాలన 3 ఏళ్లకు చేరుకుంది. ఒకప్పుడు తాలిబన్లపై దాడుల కోసం బాగ్రామ్లో ఎయిర్ బేస్ను అమెరికా నిర్మించింది. అప్పట్లో తాలిబన్లను అంతమొందించేందుకు ఎన్నో ఆయుధాలను, సాయుధ వాహనాలను, హెలికాప్టర్లను అమెరికా బాగ్రామ్లో మోహరించింది. వాటన్నింటినీ తాజాగా తాలిబన్లు ప్రదర్శించారు. తమ ఫైటర్లతో కవాతు నిర్వహించారు. ఆఫ్ఘన్ ప్రజలకు స్వేచ్ఛ లభించిందని taliban మంత్రి హక్కానీ తెలిపారు. అయితే ఆ దేశంలో మహిళలు మాత్రం బహిరంగ ప్రదేశాలకు దూరమయ్యారు. వారికిప్పుడు ఇల్లే జైల్లా మారే. దేశం అత్యంత పేదరికంలో మగ్గుతోంది. తినడానికి తిండి లేక సగం మంది ఆఫ్ఘన్ ప్రజలు విలవిల్లాడిపోతున్నారు. అక్కడి ప్రజల బతుకుల్లో ఏమాత్రం మార్పు రాలేదు. తాలిబన్లు కూడా కుక్కతోక వంకర అన్నట్టుగానే ప్రవర్తిస్తున్నారు.
ఆఫ్ఘన్ ప్రజలు స్వేచ్ఛను పొందారా? గతంలో కంటే తాలిబన్లకు మెరుగైన వెపన్స్ ఉన్నాయా? ఆఫ్ఘన్ ఆకలి కేకలకు కారకులు ఎవరు? అది 2021 ఆగస్టు 15. మన దేశంలో ఎర్రకోటలో స్వాతంత్ర్య సంబురాలు మొదలయ్యాయి. సైనిక విన్యాసాలు, శకటాలతో వైభవంగా వేడుకలు జరుగుతున్నాయి. అదే సమయంలో afghanistan రాజధాని కాబూల్లో మాత్రం బాంబుల మోత మోగింది. అమెరికా మద్దతు ఇస్తున్న ప్రభుత్వం కుప్పకూలింది. రాజధానికి తాలిబన్లు చేరుకోవటంతో ప్రజలంతా భయాందోళనకు గురయ్యారు. చాలా వరకు దేశం విడిచి పారిపోయేందుకు afghanistan ప్రజలు ప్రయత్నించారు. కొందరు విమానాల్లో వెళ్లేందుకు ప్రయత్నించగా మరికొందరు రోడ్డు మార్గాన వెళ్లిపోయారు. కిలోమీటర్ల మేర ప్రజలు పొరుగు దేశాలకు వెళ్లిపోయేందుకు యత్నించారు. ఎవరూ దేశం వీడొద్దని తాలిబన్లు వేడుకున్నారు. తాము గతంలో ఘోరంగా వ్యవహరించామని, ఇప్పుడు మారిపోయామని చెప్పారు. ఇక ముందు పరిస్థితులు బాగుంటాయని వెల్లడించారు. తాలిబన్ల మాటలను కొందరు నమ్మారు. కానీ వారి నమ్మకాన్ని ఆఫ్ఘాన్ పాలకులు వమ్ము చేశారు. తాము ఏమాత్రం మారలేదని తాలిబన్లు నిరూపిస్తున్నారు. కుక్కతోక వంకర అన్న నానుడిని నిజం చేస్తున్నారు. రెండోసారి Afghanistan ను తాలిబన్లు స్వాధీనం చేసుకుని 3 సంవత్సరాలు గడిచింది. ఈ సందర్భంగా తాలిబన్లు సంబురాలు చేసుకున్నారు. దీంతో తాలిబన్లు భారీ సైనిక కవాతును నిర్వహించారు. ఆ దృశ్యాలను మీరు కూడా చూసేయండి. తాలిబన్లు నిర్వహించిన ఈ పరేడ్ తాజాగా బాగ్రామ్ ఎయిర్ బేస్లో జరిగింది. ఇది Afghanistan లోని అతిపెద్ద అమెరికా సైనిక స్థావరం. అమెరికా మిలిటరీ ఆపరేషన్లకు ఈ స్థావరాన్ని వినియోగించుకున్నారు. తాలిబన్లను ఎదుర్కొనేందుకు అమెరికన్లు బాగ్రామ్ ఎయిర్ బేస్ని వాడుకున్నారు. ఇప్పుడు అదే స్థావరాన్ని తాలిబన్లు ఉపయోగిస్తున్నారు. అమెరికన్లు వినియోగించిన అన్ని వాహనాలు, ఆయుధాలు, ఇతర పరికరాలు తాలిబన్ల చేతుల్లో ఉన్నాయి. ఈ జాబితా చాలా పెద్దదే, కానీ కీలకమైనవి మాత్రమే చూద్దాం. వీటిని ఆల్ టెర్రైన్ వెహికల్స్ ఏటీవీలు అంటారు. కఠినమైన ఆఫ్ఘన్ నేలలపై వెళ్లటానికి పర్ఫెక్ట్ వాహనాలు ఇవి. అంటే ఎగుడు దిగుడు ప్రదేశాల్లో కూడా వాటిని ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఈ వాహనాలను తాలిబన్లు దేశమంతటా ఉపయోగించగలరు. ఏటీవీల తర్వాత కీలకమైనవి M1117 సాయుధ భద్రతా వాహనాలు.
భద్రతా దళాల్ని సురక్షితంగా తరలించేందుకు ఉపయోగించే అత్యాధునిక వాహనాలు ఇవి. ఈ వాహనాలను చూడండి, వీటిని హమ్వీలు అంటారు. ఈ హమ్వీలకు సోవియట్ కాలం నాటి యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ గన్లను అమర్చారు. అంటే నింగిలో దూసుకొచ్చే యుద్ధ విమానాలను గురిపెట్టడానికి హమ్వీలను ఉపయోగిస్తారు. పాత తరానికి చెందిన హమ్వీలే కాదు, అత్యాధునిక హమ్వీలు కూడా తాలిబన్ల వద్ద ఉన్నాయి. వాటిని కూడా బాగ్రామ్ ఎయిర్ బేస్లో ప్రదర్శించారు. వీటన్నింటికంటే కీలకమైనవి సాయుధ మిలిటరీ వాహనాలను కూడా తాలిబన్లు ప్రదర్శించారు. వాటిని ఎంరాప్స్ అంటారు. ఎంరాప్స్ అంటే మైన్ రెసిస్టెంట్ యాంబుల్ ప్రొటెక్టెడ్. ఒకవేళ తాలిబన్లు గనులతో నిండిన ప్రాంతానికి వెళ్లాల్సి వస్తే ఈ వాహనాలు ఉపయోగపడనున్నాయి. వీటితో పాటు యుద్ధ ట్యాంకులను కూడా తాలిబన్లు పరేడ్లో చూపించారు. వీటిని యుద్ధంలో శత్రు సైన్యాలను ఎదుర్కొనేందుకు వాడతారు. ఇక ఇవన్నీ ప్రదర్శించారు. కానీ అత్యంత కీలకమైనవి మాత్రం ప్రదర్శనలో కనిపించలేదు. ఎందుకంటే అవి గాల్లో ఉన్నాయి. అవే బ్లాక్ హాక్ హెలికాప్టర్లు. ఒకప్పుడు తాలిబన్లను వేటాడేందుకే ఈ హెలికాప్టర్లను అమెరికా సైన్యం ఉపయోగించింది. ఇప్పుడు అవే హెలికాప్టర్లను తాలిబన్లు ఎగురవేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే తాలిబన్లు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వారి వద్ద అత్యాధునిక ఆయుధాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ పొందటం అల్లా ఆశీర్వాదమని taliban రక్షణ శాఖ మంత్రి సిరాజుద్దీన్ హక్కానీ చెప్పారు. తాము పడిన కష్టాలు, బాధల నుంచి స్వేచ్ఛ లభించిందని వెల్లడించారు. సో తాలిబన్లు మళ్లీ పాలనలోకి రావడాన్ని స్వేచ్ఛ లభించటంగా పేర్కొంటున్నారు. 2021లో పాశ్చాత్య ఆక్రమిత దళాన్ని తాలిబన్లు తరిమికొట్టారు. అప్పుడు అమెరికన్లు వదిలేసిన పరికరాలే ఇప్పుడు ప్రదర్శనలో చూపించారు. కానీ ఈ ప్రదర్శనలో ఒక్క అమెరికా పరికరాలే కాదు, ఇతర దేశాల పరికరాలను కూడా గుర్తించొచ్చు. ఈ సాయుధ వాహనాన్ని గమనించండి. దానిపై డానిష్ జెండా ఉంది. అంటే డెన్మార్క్కు చెందిందన్నమాట. అది ఒకప్పుడు కాబూల్ వీధుల్లో తిరుగుతూ ఉండేది. కానీ బాగ్రామ్కు చేరుకుంది. ఇక ఈ ప్రదర్శనల్లో భారీ స్థాయిలో taliban యోధులు పాల్గొన్నారు. కొందరు బైకులను నడుపుతూ, మరికొందరు తెల్ల జెండాలను ఊపుతూ పరేడ్లో పాల్గొన్నారు. తెల్ల జెండా అంటే తాలిబన్ల జెండా. అది afghanistan నియంత్రణకు గుర్తు. afghanistan నుంచి పశ్చిమ దేశాలను తరిమివేసిన అనంతరం ఈ వేడుకలను తొలిసారి తాలిబన్లు నిర్వహించుకున్నారు. నిజానికి 2001 నుంచి 2021 వరకు అమెరికా మిత్రదేశాలు afghanistan లో తిష్టవేశాయి. వారు మొదటి taliban పాలకులను ఓడించారు. తాలిబన్ల స్థానంలో స్నేహపూర్వక ప్రభుత్వాన్ని స్థాపించారు. తాలిబన్లపై పశ్చిమ దేశాలు పెద్ద ఎత్తున దాడులు చేశాయి. అయితే ఈ దాడుల్లో చాలా మంది పౌరులు కూడా మరణించారు. వారిని అమెరికా మిత్రదేశాలు పట్టించుకోలేదు. ఫలితంగా తాలిబన్లను తరిమివేసేందుకు సాయం చేసిన అదే పౌరులు తిరిగి తాలిబన్లు రావటానికి సహకరించారు. పశ్చిమ దేశాలను వ్యతిరేకించే వారిని తమకు అనుకూలంగా తాలిబన్లు ఏకం చేశారు. అమెరికన్ బాంబులను వ్యతిరేకించే వ్యక్తులను తమ గ్రూపులోకి చేర్చుకున్నారు. వారితో కొత్త సైన్యాన్ని నిర్మించారు. అదే సమయంలో afghanistan యుద్ధం అంతం లేకుండా సాగుతున్న విషయాన్ని అమెరికా గుర్తించింది. ఈ నేపథ్యంలో యుద్ధాన్ని ఆపాలని అగ్రదేశం భావించింది. అందుకే afghanistan నుంచి తమ సైన్యాన్ని వెనక్కి తీసుకోవాలని వాషింగ్టన్ నిర్ణయించింది. 2020లో అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాలిబన్లతో చర్చలు జరిపారు. అనంతరం జో బైడెన్ అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత అమెరికా సైన్యం afghanistan నుంచి ఉపసంహరణ మొదలైంది. కాబూల్లో అమెరికా మద్దతు ఉన్న ప్రభుత్వం తమను తాము రక్షించుకోలేకపోయింది. కొన్ని రోజుల్లోనే కుప్పకూలింది. నిజానికి ప్రభుత్వ పతనం వేగంగా సాగింది. అమెరికా సేనలు వెంటనే దేశం వీడాలని తాలిబన్ల నుంచి ఒత్తిడి పెరిగింది. దీంతో వారు తమ పరికరాలను ప్యాక్ చేసుకోవటానికి కూడా సరైన సమయం లేకుండా పోయింది. దీంతో చాలా వరకు ఆయుధాలను అమెరికన్లు ఆఫ్ఘనిస్తాన్లోనే వదిలేశారు. అసలు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు చేసిన యుద్ధంతో పశ్చిమ దేశాలు ఏం సాధించాయి అంటే వేల కోట్ల డాలర్ల ఆయుధాలను, అమాయక afghanistan పౌరుల ప్రాణాలను కూడా బలిగొన్నాయి. అంతకు మించి అమెరికా సాధించిందేమీ లేదు. ప్రస్తుతం ఆ దేశంలో పరిస్థితులు గతంలో కంటే అధ్వానంగా ఉన్నాయి. పేదరికంతో ఆ దేశం కొట్టుమిట్టాడుతోంది. దాదాపు సగం జనం తినడానికి కూడా తిండి లేక అల్లాడుతున్నారు. మహిళలు కూడా తమ హక్కులను కోల్పోయారు. వారు క్రమంగా ప్రజా జీవితం నుంచి కనుమరుగవుతున్నారు. ఇక 12 ఏళ్లు దాటిన మహిళలు విద్యకు అనర్హులు. అదే సమయంలో తాలిబన్లు మాత్రం గతంలో కంటే మెరుగైన ఆయుధాలను పొందారు. వారు వారి హవీస్ వాహనాల్లో, బ్లాక్ హాక్స్ హెలికాప్టర్లలో తిరుగుతున్నారు. 20 ఏళ్ల పాటు యుద్ధం చేసిన పశ్చిమ దేశాలు సాధించింది శూన్యమనే చెప్పొచ్చు. అమెరికా మిత్రదేశాలు ఆఫ్ఘన్ యుద్ధంపై అంతర్మథనం చేసుకోవాలి. వారు చేసిన ఘోరాల గురించి ఆలోచించాలి.